మన global star Ram Charan game changer సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కావాలనే నెగిటివిటీ స్ప్రెడ్ చేశారని సోషల్ మీడియాలో ఫ్యామిలీ ఆడియన్స్ అయితే భారీగా ట్రెండ్స్ అయితే చేస్తున్నారు. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా చాలా ఏరియాల్లో గేమ్ చేంజర్ సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా నంబర్స్ అయితే వస్తున్నాయి. ముఖ్యంగా తమిళ్ ఇంకా హిందీ లాంగ్వేజెస్ లో ఒకటవ రోజు, రెండవ రోజు కన్నా మూడవ రోజు ఆక్యుపెన్సీ ఎక్కువగా నమోదవడంతో నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి లాంగ్ రన్ భారీగా ఉండే అవకాశం మన బాలీవుడ్ మీడియా అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది.
ఉందని the
mass audience నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ రెండవ రోజు ఇంకా మూడవ రోజు ఈ సినిమాకి ఏ సెంటర్స్ లో మన ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి అది బాగా ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంది.
the
box office దగ్గర game changer cinema super hit అవ్వాలి అంటే రెండు వందల ఇరవై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం మూడు రోజుల్లోనే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల షేర్ మార్క్ ని దాటేసి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర యాభై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి మూడవ రోజు ఇంకా నాలుగవ రోజు వీకెండ్ తో పాటు ఫెస్టివల్ కూడా ఉండటంతో సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యేప్పటికీ game changer cinema break even complete చేసుకోబోతోందని మన టాలీవుడ్ సినీ వర్గాలైతే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఈ సినిమా ఇప్పటి వరకు రెండు వందల ఎనభై కోట్ల పైగా గ్రాస్ నంబర్ ని సాధించింది. సండే రోజు గేమ్ చేంజర్ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో డాకు మహారాజ్ సినిమా రిలీజ్ ఉన్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది.
the
total గా మూడు రోజుల్లో ఈ సినిమాకి నూట ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ తో పాటు రెండు వందల ఎనభై కోట్ల పైగా గ్రాస్ నంబర్ అయితే వచ్చిందనే చెప్పాలి. లాంగ్ రన్ లో గేమ్ చేంజర్ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
రో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
the.
మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.